Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఈరోజు అయితే నేను లంచ్ బాక్స్ కోసం పప్పు తోటకూర అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా తోటకూరని శుభ్రం చేసుకొని ముక్కలుగా కట్ చేసి బాగా వాష్ చేయాలండి. తోటకూరకి మట్టి అనేది ఉంటుంది, బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్లోనే చేస్తున్నానండి. చాలా ఈజీగా మనకి ఉదయం హడావుడి లేకుండా టేస్టీగా తయారవుతుంది. ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులోకి 1 గ్లాసు కందిపప్పు వేసానండి. ఇప్పుడైతే మనం 3 సార్లు బాగా వాష్ చేయాలి. నేను చిన్న గ్లాసు కందిపప్పు అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే కందిపప్పు బదులు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చండి. 3 సార్లు అయితే వాష్ చేసాను. వాష్ చేసాక మీకు చూపిస్తున్నాను. అలాగే నేను ఇక్కడ పప్పుకి కావాల్సినవన్నీ కూడా ముందుగానే తయారు చేసి పెట్టుకున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పప్పును వాష్ చేస్తాం కదా, ఇప్పుడు అందులోకి సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, చిన్నది చింతపండు, కొద్దిగా కరివేపాకు, తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూర వేయాలండి. నేను ఇక్కడ తోటకూరతో చేస్తున్నాను. మీరు కావాలంటే తోటకూర బదులు ఏ ఆకుకూరతో అయినా కూడా చేసుకోవచ్చండి. తర్వాత మామూలుగా అయితే ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కానీ మనం ఆకుకూర వేసాం కదండి, అది మునిగేంత వరకు వేయాలి. అప్పుడే మనకి ఉడుకుతుందన్నమాట. జస్ట్ ఇలా మునిగితే సరిపోతుందండి, ఎక్కువగా వేయకూడదు. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిదండి. వేపుడైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పప్పులో వేసి కాంబినేషన్గా కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం, కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా ఒకసారి కలిపేసాక మూత పెట్టి స్టవ్ మీద పెట్టి మనం అయితే విజిల్లు వేయించుకోవాలండి. నేను ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను కదా, అందుకే 5 విజిల్లు అయితే వేయిస్తున్నాను. 5 విజిల్లకి మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. 5 విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. ప్రెషర్ పోయేంత వరకు మూత తీయకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి విజిల్ అయితే వేయించుకోవాలి. ఇప్పుడైతే ప్రెషర్ పోయింది, మూత తీసేయనండి. మనకైతే పప్పు తోటకూర పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుతున్నానండి. పప్పు తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం దీనికి పోపు పెట్టుకోవాలి. దానికోసం ఇక్కడ పోపు గిన్నె పెట్టి ఆయిల్ వేసానండి. తర్వాత వెల్లుల్లిపాయలు వేసి ఒకసారి వేయించి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలి. పప్పు తోటకూర రైస్లోకి చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తింటే ఇంకా అదిరిపోతుంది. పోపు అయితే మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పప్పు వేసి ఆ పోపు అంతా కూడా పప్పులో వేసానండి. పప్పు తోటకూర రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.